నేను తప్పు చేశాను. కొంతమంది చెప్పుడు మాటలు విని వరంగల్ తూర్పు నియోజకవర్గం వదిలి పరకాలలో పోటీ చేశాం. అసలైన ప్రేమ వరంగల్ తూర్పులోనే ఉందని కొండా దంపతులన్నారు. వరంగల్ నగరంలోని దేశాయిపేటలో కొండా దంపతులు చేపట్టిన హాత్ సే హాత్ జోడో అభియాన్ యాత్ర ఫర్ చేంజ్ ను బొడ్రాయికి పూజలు చేసిన అనంతరం ప్రారంభించారు. నెల రోజుల పాటు ప్రతి డివిజన్లో ప్రతి ఇంటికి తిరిగి తాను చేసిన అభివృద్ధి గురించి వివరిస్తానని, ప్రస్తుత టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజల దృష్టికి తీసుకువెళ్తామని, వరంగల్ తూర్పు ప్రజలకు ఏ సమస్య వచ్చినా తాము అండగా ఉంటామని, ఈ నాలుగు సంవత్సరాలలో భూ కబ్జాలు, వ్యాపారస్తులను దోచుకోవడం బాగా పెరిగిపోయిందని, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అణిచివేతకు గురైన వ్యక్తి ఉన్నారంటే అది కొండా మురళీనే అని, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరూ భయపడొద్దని, ఎవరికి ఏ సమస్య వచ్చినా ధైర్యంగా తనకు చెప్పాలని, వారి సమస్యలు పరిష్కరించడంలో తామే ముందుంటామని కొండా దంపతులన్నారు.
అదే నేను చెప్పేది విను. మీరు ఇట్లే ఎవరు దొక్కుతారు?
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్ని ఇస్తే రాబందుల పాలాయే.
తెలంగాణ రాకముందు ఇదే దొక్కేదా? తెలంగాణ వచ్చినాక ఇదే దొక్కుతానమా? తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాము? అందరికీ నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ లో రెండవ రోజు హాత్ సే హాత్ జోడో అభియాన్ కార్యక్రమాన్ని ఇరవై రెండవ డివిజన్ లో ప్రారంభించడం జరిగింది.
ప్రైమ్ నైన్ కనబడతలేదు.
పెద్ద ఎత్తున మహిళలు, నాయకులు, యువకులు, మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కదిలి రావడం జరిగింది.
పైకి
ఎక్కడికి వెళ్ళినా కూడా స్వచ్ఛందంగా ప్రజలే చెప్తా ఉన్నారు ఈ పరిపాలన గురించి. ఇక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. మీరున్నప్పుడు వేసినటువంటి రోడ్లు మాత్రమే ఉన్నాయి. ఈరోజు వాటిని తవ్వి ఇంకా సర్వనాశనం చేసి కనీసం మమ్మల్ని రోడ్ల మీద, బండ్ల మీద పోయేటువంటి పరిస్థితి కూడా లేదు అని చెప్తా ఉన్నారు. కొత్త పెన్షన్ ఒకటి కూడా మంజూరీ కాలేదని చెప్తా ఉన్నారు. రెండు ఇచ్చే పెన్షన్లు ఇళ్లలో కట్ చేసి ఒకటే పెన్షన్ ఇస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి ఈ పెన్షన్ ఇస్తే పన్నెండు వందలు గ్యాస్ సిలిండర్ పెట్టి మాకు రేషన్ షాప్ లో ఏడు రకాల వస్తువులు వచ్చేటి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, అవి కట్ చేసి రెండు వేలతో ఒక పన్నెండు వందల సిలిండరును మేము ఏడు వస్తువులు కొనుక్కునే వరకే మాకు ఈ పైసలు సరిపోతున్నాయి. కాబట్టి మాకు బతకడానికి కూడా ఇబ్బంది అవుతా ఉంది. హాస్పిటల్కి పోదామంటే మా దగ్గర ఐదు రూపాయలు ఉంటలేవు అని చెప్పి వాళ్ళకు వాళ్ళుగా చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే మా పిల్లలకు ఉద్యోగాలు లేవు, మరి చదువుకున్నారు రాజశేఖర రెడ్డి దయ వల్ల, కానీ ఇప్పటి వరకు ఉద్యోగాలు లేవు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ విషయంలో కూడా ఇదివరకు చాలా ఆపరేషన్లు చేసేవాళ్ళు ఇప్పుడు వెళ్తే కొన్ని తీసేసాము లేవు అని చెప్పి చెప్తా ఉన్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇస్తేనే ఆ దేశం ముందడుగు వేస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రం విద్యను వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ప్రాజెక్టుల పేరు మీద కోట్లాది రూపాయలు అక్కడికి డైవర్ట్ చేసుకొని కమిషన్లు తీసుకొని ఈరోజు కోట్లాది రూపాయలు వాళ్ళ కుటుంబాలు దండుకుంటా ఉన్నారు, ప్రజల నోట్లో మట్టి కొడతా ఉన్నారు. కాబట్టి నిరుపేద ప్రజల గురించి ఆలోచించని మరి ప్రభుత్వం పడిపోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తా ఉన్నారు. మరి కేసీఆర్ ఆలోచించుకోవాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇచ్చిన తెలంగాణను సర్వనాశనం చేసి అప్పుల ఊబిలో కూర్ కూర్చు కూరుకుపోయేలా చేసి ఈరోజు కనీసం మళ్ళీ ఏదన్నా ప్రభుత్వం.